Welcome to MASS TV. ఆ సౌండ్ సిస్టం ఓనర్స్ హెల్పర్స్ సమస్యలపై ఈ నెల 4వ తేదీన సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లు సంఘం నాయకులు కుక్కల గణిరాజు, నడికట్ల లోవరాజు, పెంకే మారయ్య తెలిపారు. గురువారం కాకినాడ రెవెన్యూ కాలనీలో city pastors fellowships committee hall వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 4వ తేదీన revenue colony city pastors fellowship community hall వద్ద వివిధ సంఘాల సభ్యులతో సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధంగా ఒకే ధరను అమలు చేసే విధంగా చర్యలు చేపట్టామన్నారు. ఈ సంఘంలో ఉన్న సభ్యులకు ప్రమాదం జరిగితే వారికి అండగా ఉండే విధంగా జిల్లా అసోసియేషన్ అండగా నిలుస్తుందని తెలిపారు. అదేవిధంగా పలు సంస్థలపై సర్వసభ్య సమావేశంలో తీర్మానాలు చేయడం జరుగుతుందని తెలిపారు. సమావేశం అనంతరం నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంధన మాణిక్యాలరావు, డి రాజురెడ్డి, గని నాగేశ్వరరావు, వడ్డీరాజు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వద్దు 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 వద్దు.
రాయుడు తలుపు తోకొచ్చేది.
అవును.
కాకినాడ సౌండ్ ఓనర్స్ అండ్ హెల్పర్స్ association ప్రారంభిస్తున్నాం. తర్వాత మనకున్న సమస్యలన్నీ అందరికీ తెలిసిన విషయాలే. సౌండ్ రేటు విషయంలోను, తర్వాత మనం అందరం ఓనర్స్ అయితేనే ఏదైతే మనం అంత కరెంట్ పని చేస్తుంటాం. ఆ కరెంట్ పని చేసినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే కనీసం ఎవరి రెస్పాన్సిబిలిటీ లేదు, దిక్కు లేదు. ఇక్కడ ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి మనం ఎక్విప్మెంట్ పెట్టినామంటే రూపాయికి పాపాయికి బాక్స్ లేనాడు, వైర్ కట్ వైర్ ముక్క లేనాడు కూడా వచ్చేసి ఈ వ్యాపారం పాడు చేస్తున్నారు. ఈ సమస్యల మీద మనం అందరం కాకినాడ జిల్లా మొత్తం అంతా ఒకటి అవి మొత్తం ఈ సమస్యలన్నీ ఎదుర్కోవడానికి కోసమనే రేపు 4వ తారీఖున మీటింగ్ పెడతాం. ప్రతి నలుమూల నుంచి నలుగురు, ప్రతి మండలంలో ఒక ఇన్ఛార్జి, ప్రతి గ్రామంలో ఒక ఇన్ఛార్జి డెఫినెట్గా మీటింగ్కి రావాలి. ఇది 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేయవలసిన మీటింగ్ ఇది. కొన్ని కొన్ని అసోసియేషన్కే మాకు సహకరించక ఇలా మళ్ళీ నష్టపోయాం ఈ 3 సంవత్సరాలు కూడా. దయచేసి మీ అందరికీ ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. దయచేసి 4వ తారీఖున ఈ మన ఈ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఎదురుకుండా ఉన్న గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది 9 గంటల నుండి. మన బాధకాలు సాధకాలు సౌండ్లో ఉన్న సమస్యలు అన్నింటి కోసం గట్టిగా మాట్లాడుకుని మనం ఒక రేటు పెట్టుకుని ఒక విధంగా వెళ్ళి మాట్లాడుకోవాలి బాధ్యత మన అందరికీ ఉంది. ఒక కమిటీ పెట్టుకుందాం, ఎలా చేస్తే బాగుంటుందో చెప్దాం, రేట్లు ఏ విషయంలో పెట్టుకుని ఈ రేటు నిలబెట్టుకుని అందరూ సహకరిద్దాం. దయచేసి సహకరించండి. అందరినీ ప్రేమపూర్వకంగా వస్తున్నాం 4వ తారీఖున. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు లావరాజు.
మా జిల్లాలో ఉన్న సౌండ్ ఓనర్స్ అందరిని కలుపుకుని, హెల్పర్స్ని అందరిని కలిపి ఈ గ్రూప్ స్టార్ట్ చేసాం. దానికి అందరికీ ఒకే రేటు, ఒకే మాట మీద ఉండేలాగా గ్రూప్ స్టార్ట్ చేసాం. ఇప్పటికీ 500 మంది గ్రూప్లో యాడ్ అయ్యి ఉన్నారు. అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు. దీనికి గ్రూప్ స్టార్ట్ చేసిన తర్వాత అందరికీ కూడా అనుకూలంగా కూడా మెసేజ్లు పెడుతున్నాం. అందరూ కూడా ఓకే చేస్తున్నారు ఈ అన్నిటికీ. మాట
సౌండ్ రేట్ల కోసం
సౌండ్ రేటు గురించి ఓ రేటు తక్కువ రేట్లకి వేసేసి వ్యాపారం అంతా నాశనం చేసేస్తున్నారు. పాత వాళ్ళందరూ వ్యాపారం ఎవరో చేస్తలేదు. ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళు అందరూ తయారైపోయారు. తయారైపోయి ఇష్టానుసారంగా రేట్లు వేసేసి వ్యాపారం నాశనం చేసేస్తున్నారు. దాని గురించి మొత్తం జిల్లాలో ఉన్న అందరినీ కూడా రెండు బాక్సులు ఉన్న వాళ్ళని కూడా కలిపి యూనియన్లో స్టార్ట్ చేసి మనం ఒక రేటు ఒక మాట పైన పెట్టుకుందామని అనుకున్నాం. జరిగింది, పెట్టుకుంటున్నాం. ఇది త్వరలోనే రిజిస్ట్రేషన్ అది చేయిస్తాం. సభ్యులను ఎన్నుకుని ఇలాగ ముందు తీసుకెళ్తాం దీన్ని. దీని తర్వాత మేము చేయవలసిన కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఇందులో ఆ మీటింగ్లో చెప్తాం అవన్నీ కూడా. అందరి సలహాలు తీసుకుని అనుకూలంగానే దీన్ని ముందుకు తీసుకెళ్తాం.
మీటింగ్ కూడా చెప్పండి.
మీటింగ్ డేటు 4వ తారీఖున పెట్టాం, శనివారం నాడు. అందరికీ కూడా చెప్పాం. ఆల్రెడీ అందరూ కూడా రెడీగా ఉన్నారు. వీటికి ప్రతిదానికి స్పందిస్తున్నారు కూడా.
అందరూ కూడా రావాల్సింది.
అందరూ కూడా రావాలి దీనికి.
ఓనర్
ఓనర్లు, వర్కర్స్, హెల్పర్స్ కూడా అందరూ దీనికి.
మన
మీటింగు రెవెన్యూ కాలనీ ఇదే ప్లేస్లో pastors హెల్పర్స్ association community hall ఎదురుగుంట సైట్లో జరుగుతుంది.
ఇదే ప్లేస్.
నమస్తే అండి అందరికీ. కాకినాడ సౌండ్ ఓనర్స్ అందరికీ నమస్కారం. మన కాకినాడ జిల్లా సౌండ్ అసోసియేషన్ కొత్తగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. దీనికి ప్రతి ఒక్కరు ఓనర్స్ అండ్ వర్కర్స్ ప్రతి ఒక్కరు కూడా మాకు రెస్పాండ్ అయ్యి మేము పెట్టే 4వ తారీఖు మీటింగ్లో మీరు అందరూ పాలు పంచుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాం. ఇందులో ఎవరి కష్ట నష్టాలు ఏమన్నా సరే ఆ రోజు మనం ప్రస్తావించుకుందాం. దానికోసం ప్రస్తుతం ఇప్పుడు మీ మీటింగ్ పెట్టుకున్న కారణం. ఓకే.